దసరా holidays ipoinai. మా పాప వెళ్తుంది ఈరోజు, అందుకే బ్యాగ్ అంతా సదిరేస్తున్నాం. బట్టలు సామాన్లు అన్నీ ఇంకా సదరాలి, అందుకని ఇంకా సదిరేస్తున్నాం. ఇక ఈరోజు అయితే వెళ్తుంది, పాపం ఏడుస్తుంది మా బాబు.
మిన్ను మిన్ను
వాడిని స్కూల్లో నుంచి డైరెక్ట్ అటే తీసుకెళ్తున్నారు.
పానీ
వచ్చేసినాం ఫైనల్గా హాస్టల్ దగ్గర అయితే లోపలికి వెళ్తుంది.
అది ఇప్పుడు ఏం చేస్తుంది? అది రాసుకుందో.
ఇది మా పాప వాళ్ళ హాస్టల్. అంతా బాగా ఏమి ఉండదు, కానీ ఇంకా తప్పదు కదా, మిడిల్ క్లాస్ లైఫ్.
మళ్ళీ ఎప్పుడో ఫోన్ చేద్దాం నీకు రా తీసుకో.
వస్తుంది బ్యాగ్ ఉంచేసి. ఇక ఫైనల్గా అయితే మేము కూడా పాపను ఉంచేసినాం. ఇక ఫుల్ ఏడుస్తుంది. ఇంకా దసరాకు హాలిడేస్ ఇచ్చినప్పుడేమో ఇంటికి వచ్చినప్పుడు ఫుల్ సంతోషంగా వస్తారు, మళ్ళీ దింపేటప్పుడేమో చాలా ఏడుస్తారు, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు కదా, ఇక మిడిల్ క్లాస్ లైఫ్ ఇట్లానే ఉంటాయి.
మిన్ను నొకరోడు ఆమె అది ఎత్తుకి
ఏడుస్తుంది బాగా. నేను చెప్తున్నా, నేను ఫ్రైడే వస్తా ఏడవకు అంటే ఇంకా ఓకే అని ఊకుంది.
ఫ్రైడే కాదు, ఇక్కడ పేరుంది రెబ్బెన.
ఇలా ఫ్రెండ్స్ వాళ్ళు ఏడవకని చెప్తుండ్రు. ఇక సైన్ పెట్టేసింది ఫైనల్గా. ఇంకా రూమ్లోకి వెళ్ళడానికి సైన్ పెట్టేస్తే ఖతం అయిపోయి, ఇంకా బయటికి ఎలా ఉండదు.
నా దగ్గర కూడా ఒకటి ఉంది బాగా.
మేము కూడా పెట్టేసినాం పేరెంట్స్ సైన్. Thank you.
ఇది లేదు మా Madam leave letter.